Hi friends, welcome back to our channel. బెండకాయ పులుసు అండి, చాలా టేస్టీ యమ్మీగా ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ ఎలాగో చూద్దాము ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని కొంచెం పోపు గింజల్ని, నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా దంచి యాడ్ చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత పోపు అనేది సన్నగా తరిగిన ఆనియన్ని, టమాటా, పచ్చిమిర్చిని కూడా వేసి టేస్ట్కి తగ్గ సాల్ట్ని కొంచెం యాడ్ చేసుకొని ముక్కలు అనేవి త్వరగా ఫ్రై అవుతాయండి సాల్ట్ వేసుకోవడం వలన. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. వేసుకొని ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత పావు కేజీ వరకు బెండకాయ ముక్కలను వేస్తున్నానండి. నేను శుభ్రంగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. బెండకాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి తీసిన రసాన్ని కూడా వేసుకోండి. వేసుకొని టేస్ట్కి తగ్గ కారాన్ని కూడా వేసుకోవాలండి. మీ మీ టేస్ట్కి తగ్గ కారాన్ని వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ను కూడా వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ను కూడా వేసుకోండి. వేసుకొని వాటర్ అనేవి పులుసుకు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేను ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసి మంచిగా ఇరవై నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోండి. అంతేనండి, టేస్టీ బెండకాయ పులుసు రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.